వక్ఫ్ సవరణ బిల్లుపై వైసీపీ టీడీపీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ముస్లింలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లును పార్లమెంట్ సాక్షిగా వైసీపీ తీవ్రంగా వ్యతిరేకించిందని మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు అన్నారు. విప్ జారీ చేసి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేశామని, ఈ విషయంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదన్నారు. అయితే పార్లమెంట్ సాక్షిగా వైసీపీ ఆడిన డబుల్ గేమ్ ఇవాళ బట్టబయలైందని టీడీపీ ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. లోక్సభలో వ్యతిరేకంగా వేసి రాజ్యసభలో అనుకూలంగా ఓటు వేశారని విమర్శించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇబ్బందిలో ఉన్నా డైవర్షన్ పాలిటిక్స్ ఆడటంలో ఆయన మించిన వాడు గొప్ప మరొకరు లేరు. ఇవాళ రాజ్యసభలో మేము విప్పు జారీ చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే మొత్తంగా ఈ వక్ఫ్ బిల్లు ఉంది కదా, ఈ వక్ఫ్ బిల్లు విషయంలో మైనార్టీస్కు వ్యతిరేకమైపోతున్నారనే విషయాన్ని గమనించాడు. అవన్నీ పుంకాలు పుంకాలుగా వార్తలు వస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? దీన్ని డైవర్ట్ చేయాలంటే ఏదో కొత్త విషయాన్ని తీసుకురావాలి. నిజంగా చెప్తున్నా, షర్మిలమ్మ గారిని అనకూడదు కానీ, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, మేము మాట్లాడాలంటే బాధగా కూడా ఉంటుంది. షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో సింహ భాగాన్ని ఆమె పోషిస్తా ఉన్నారు. మేము వక్ఫ్ బిల్ విషయంలో ఛాలెంజ్ చెప్తున్నా, we are against to the BJP. BJP చేస్తున్నది తప్పు. ముస్లిం వక్ఫ్ బిల్ మీద దాడి చేస్తున్నది, అది రాజ్యాంగం మీద దాడి చేస్తున్నది. మాకున్నటువంటి శక్తినంతా ఉపయోగించి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ రాజీ పడే ప్రశ్నే లేదు. మాకు అసలు ద్వంద్వ వైఖరి అనేది ఉండదు. స్ట్రైట్ గా ఉండమే తప్ప ఒకటి లేనే లేదు. విప్పు జారీ చేశాం. సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారా మైనారిటీస్ కోసం? మైనారిటీస్ కోసం మాట్లాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరు లేరనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డి పేటెంట్. ఈ చట్ట సవరణ బిల్లుపై వైసీపీ పార్లమెంటు సాక్షిగా ఆడినటువంటి డబుల్ గేమ్ ఇవాళ బట్టబయలైంది. పార్లమెంట్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి వైసీపీ వ్యతిరేకమని చెప్పాడు. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు చేశారు. రాజ్యసభకు వచ్చేసరికి అనుకూలంగా ఓటు చేసి ఓటింగ్ అయిపోయిన తర్వాత పార్టీ నుంచి విప్పు జారీ చేశారు. పార్లమెంటు చరిత్రలో ఇప్పటి వరకు ఓటింగ్ అయిన తర్వాత విప్పు జారీ చేసినటువంటి సంఘటనలు కానీ, జారీ చేసిన పార్టీలు కానీ ఇప్పటి వరకు లేవు.